Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం తనూజ నాకు ప్రయారిటీ, తనూజని నాకు ఇంపార్టెంట్ అంటూ కళ్యాణ్ అయితే తేల్చి చెప్పాడు. ఇంతకీ ఏం మ్యాటర్లో ఈ టాపిక్ వచ్చింది అనేది తెలుసుకుందాం. ఇక biggboss సీజన్ 9 హౌస్లో అందరినీ కూర్చోపెట్టి సోఫా ఏరియాలో ఎవరు రెబెల్ అనుకుంటున్నారు ఏంటో చెప్పండి అంటూ బిగ్ బాస్ అయితే ఒక్కొక్కరు ఒపీనియన్ అయితే అడగడం జరిగింది. ఇది ఆల్రెడీ మనకి ప్రోమోలోనే రిలీజ్ చేశారు ఎప్పుడో ఈవినింగే. ఇకపోతే కళ్యాణ్ కిచెన్ నుండి వస్తూ యాపిల్ కట్ చేసుకొని వస్తాడు. ఇక భరణి, సుమన్ శెట్టి, దివ్య ఉంటే వాళ్ళకి ఇస్తాడనమాట. సో వాళ్ళకి ఇచ్చిన తర్వాత గార్డెన్ ఏరియాలో ఇక రీతు, తనూజ, రాము రాథోడ్, సాయి శ్రీనివాస్, డీమన్ పవన్ ఉంటే కళ్యాణ్ ఏమో ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ ఇస్తాడు. తనూజ నాకొద్దు నువ్వు తిను అని చెప్తుందనమాట. ఆ మాట డీమన్ వినడు. డీమన్ పవన్ ఏమంటాడంటే ఇక్కడ అందరికీ ఇచ్చి ఒక్కరికి ఇవ్వలేదంటే వాళ్ళు స్పెషల్ కదా అంటే ఎవరు స్పెషల్ అని తనూజ అనేసరికి ఎవరు స్పెషల్ ఏంటి, నువ్వే స్పెషల్, ఇక్కడ అందరికీ యాపిల్ ఇచ్చి నీకు మాత్రమే ఇవ్వలేదంటే నీకేమిస్తాడో స్పెషల్ అని అన్నట్టు డీమన్ పవన్ అంటాడనమాట. అప్పుడు తనూజ వాడు నాకు ఇవ్వలేదా, అంత లేదు నేనే వద్దని చెప్పాను వాడికి అని ఇక ఎవరు తనూజ అంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏమైందంటే బిగ్ బాస్ కెప్టెన్సీ టాస్క్ అయితే అవుతుంది. సో ఏమవుతుంది ఏంటి అనేది వెయిట్ చేయమంటూ బిగ్ బాస్ చెప్తాడు. చెప్పిన తర్వాత ఇక కంటెస్టెంట్స్ ఏంటంటే ఒకవేళ సపోర్టింగ్ టాస్క్ అయితే సపోర్ట్ చేయమని, అలానే ఒకవేళ ఇద్దరు ఆడాల్సింది ఉంటే మనం స్ట్రాంగ్ ప్లేయర్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఆబ్వియస్లీ. సో ఏమవుతుందంటే ఇమాన్యుయల్ కళ్యాణ్ని పక్కకి తీసుకొని వెళ్తాడు. కళ్యాణ్ని అడుగుతాడనమాట. సో ఒకవేళ స్ట్రాంగ్ అంటే సపోర్టింగ్ టాస్క్ ఉంటే మాత్రం నేను నిన్నే అడుగుతానురా అని అంటే కళ్యాణ్ అంటాడు, సరే అన్న నేనైతే నన్ను సెలెక్ట్ చేసుకుంటే నువ్వు క్యాప్టెన్ అయ్యే వరకు కూడా నేను ట్రస్ట్గా ఉంటూ నిన్ను క్యాప్టెన్ చేయడానికి నా 100% అయితే ట్రై చేస్తాను అని అంటాడనమాట. అప్పుడు ఇమాన్యుయల్ అవునరా నేను నిన్నే అడుగుదాం అనుకుంటున్నాను, because నువ్వు స్ట్రాంగ్గా ఆడతావు గేమ్స్ కాబట్టి, డీమన్ అడుగుదామంటే డీమన్ ఖచ్చితంగా రీతుకే సపోర్ట్ చేస్తాడు అని అంటే, వాడు రీతు ఉంటే ఇంక నువ్వు ఆప్షన్ ఎత్తుక్కోని అవసరం లేదు, ఆప్షన్ డీమన్ ఖచ్చితంగా రీతుకే సపోర్ట్ చేస్తాడు, నేను కూడా అంతే, నా ప్రయారిటీ కూడా తనూజానే, తనూజానే నాకు ఇంపార్టెంట్, కాకపోతే తనూజ నాకంటే స్ట్రాంగ్గా ఆడే వాళ్ళకి ఆప్షన్ ఉంది కాబట్టి తను వేరే వాళ్ళని చూస్ చేసుకున్నట్టయితే నేను నీకే సపోర్ట్ చేస్తాను నా 100%, నేను నీకు సపోర్ట్ చేస్తానని వచ్చానంటే నువ్వే క్యాప్టెన్ అవ్వాలని నేను అన్నట్టు ఆడతాను అన్న. తనూజ నన్ను సెలెక్ట్ చేసుకోకపోతే నేను ఏం చేయలేను కాబట్టి సో నా ప్రయారిటీ నా ఇంపార్టెంట్ తనూజ అయినా సరే ప్రజెంట్ తనూజ నన్ను చూస్ చేసుకోలేదు, తనూజకి ఇంకా ప్రయారిటీస్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను దాన్ని కూడా నో అని చెప్పను, తన ఇష్టం తనది, బట్ నువ్వు వచ్చి నన్ను అడుగుతున్నావు కాబట్టి నేను నీకోసం అయితే ఆడతాను అన్నట్టుగా చెప్పాడు. కానీ కళ్యాణ్కి తనూజని క్యాప్టెన్ చేయాలని తనూజ ప్రయారిటీ అని, తనూజని హౌస్లో ఇంపార్టెంట్ అంటూ ఇంకోసారి అయితే ఇమాన్యుయల్ దగ్గర లైవ్లో క్లియర్గా చెప్పేసి క్లారిటీ ఇచ్చాడు. ఇంతకుముందు దివ్య దగ్గర కూడా కళ్యాణ్ క్లారిటీ ఇచ్చాడు, ఎవరు ఎంతమంది వచ్చినా సరే తన హార్ట్లో ప్రయారిటీ కానీ ఇంపార్టెంట్ కానీ తనూజ అని చెప్పాడు. ఇది రెండవసారి అనమాట. సో మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.